వానాకాలం వచ్చినా పంట పెట్టుబడి సాయం విడుదల చేయకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారని, అయినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. పంటల బోనస్ బోగస్ అయిందని, విత్తనాల కొరత లేకుండా చూడడంలో ప్రభుత్వం దృష్టి సారించలేదని ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ వ్యవసాయ రంగాన్ని చిన్నచూపు చూస్తుందన్నారు. అసెంబ్లీలో రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెలపల్లి గ్రామంలో పామాయిల్ మొదటి క్రాప్ కట్ ను హరీష్ రావు చేతుల మీదుగా జరిగింది. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. ఆదర్శ రైతు నాగేందర్ మొదటి మొక్క తనతో నాటించారు. ఇప్పుడు పంట కోత తన చేతుల మీదుగా చేస్తున్నానని ఇది అదృష్టంగా భావిస్తున్నా అన్నారు. పంట పండినందుకు రైతుకు ఎంత ఆనందంగా ఉంటుందో ఈ పంటను ఇక్కడ పరిచయం చేసిన ప్రజాప్రతినిధిగా తనకు అంతే సంతోషంగా ఉందని చెప్పారు. జూన్ 2021లో నంగునూరు మండలం రామచంద్రాపురం గ్రామంలో ఈ పంటను మొదటిసారి వేయడం జరిగిందన్నారు. ఖమ్మం సహా ఏపీలోని ప్రాంతాల్లో రైతులు ఎన్నో లాభాలు పొందుతున్నారని తెలిపారు. మన రాష్ట్రంలో కూడా రైతులు లాభం పొందాలని ఇక్కడ ప్రారంభం చేశామని చెప్పారు. ఇది చాలా సులువైన పంట, స్థిరమైన ఆదాయం, ఏడాది అంతా లాభమే. కమ్మ కొట్టు, గెలకొట్టు, చెక్కు తెచ్చుకో అన్నట్టు ఉంటుందన్నారు. ఎకరాకు 1,20,000 ఆదాయం వరకు ఉంటుందని చెప్పారు.
ఉన్నతంగా ఎదగడానికి ఆయిల్ పామ్ తప్పకుండా దోహదపడుతుంది. ఆయిల్ పామ్ సాగు ఇతర పంటలతో పోలిస్తే చాలా సులువైనటువంటి పంట, అన్ని రకాల నేలల్లో పండేటువంటి పంట. ఒక నీటి వసతి ఉంటే చాలు అద్భుతమైన దిగుబడిని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అండ్ స్థిరమైన ఆదాయం, ప్రతి నెల కమ్మగొట్టు గెలగొట్టు చెక్కు తెచ్చుకో అన్నట్టు ప్రతి నెల కూడా రైతుకు మంచి ఆదాయం వస్తుంది. ఒక్కసారి మొక్క పెట్టే 25 సంవత్సరాల పాటు వానకాలం, చలికాలం, ఎండాకాలం అని సంబంధం లేకుండా, ఋతువులతో సంబంధం లేకుండా ఏడాదంతా కూడా పంట మనకు రాబడి ఉంటుంది. నార్మల్గా మంచి రైతులైతే 14-15 టన్నుల వరకు వస్తుంది. మినిమం యావరేజ్గా 11-12 టన్నులు మాత్రం ప్రతి రైతుకు తప్పకుండా పండేటువంటి పంట. ఆయిల్ పామ్తోనే దాదాపు 1,00,000 నుంచి 1,20,000 రూపాయలు ఒక సంవత్సరానికి ఆదాయం ఉంటుంది. అంతర్ పంటలతోని కోకో కానీ ఇతర పంటలు వేసుకొని మరో 50,000 నుంచి 1,00,000 రూపాయలు అంతర పంటల ద్వారా కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉన్నటువంటి పంట. మా నాగేందర్ నన్ను ఆహ్వానించిండు, మొదటి మొక్క కూడా నాతోనే పెట్టించిండు, మొదటి గెల కూడా నాతోనే మా నాగేందర్ గోయించడం జరిగింది. సో నాగేందర్కు, ఆయిల్ పామ్ రైతులందరికీ నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీకు ఇంకా శుభం కలగాలి, ఇంకా మంచి అద్భుతమైన పంట దిగుబడి వచ్చి అంతర్ పంటల సాగుతో మీరు అధిక లాభాన్ని పొందాలని ఆ భగవంతుణ్ణి ఆయిల్ పామ్ రైతుల పక్షాన ప్రార్థిస్తా ఉన్నాను.
దళారీ వ్యవస్థ లేదు, ధర రాదు అనే బాధ ఉండకుండా ఆయిల్ ఫెడ్ ద్వారా నేరుగా కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో నగదు జమ అవుతుందని హరీష్ రావు తెలిపారు. 300 కోట్లతో 120 టన్నుల క్రషింగ్ సామర్థ్యంతో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఏర్పాటు జరుగుతుందని, దేశంలోనే అతిపెద్ద ఫ్యాక్టరీ మనకు రావడం సంతోషకరమన్నారు. ఫ్యాక్టరీ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. 2025 ఏప్రిల్ నాటికి ప్రారంభించే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు చెప్పారు. క్రూడ్ ఫామ్ ఆయిల్ తీయడంతో పాటు శుద్ధి చేసే విధానం, ప్యాకింగ్, సున్నా లిక్విడ్ డిశ్చార్జ్తో ఈ ఫ్యాక్టరీ ఉంటుందన్నారు.
వ్యవస్థ కూడా లేదు, ధర రాదు అనేటువంటి ఆందోళన లేదు. రాష్ట్ర ఆయిల్ ఫెడ్ కార్పొరేషనే మరి ఈ ఆయిల్ పామ్ పండ్లను కొనుగోలు చేయడం జరుగుతుంది. ఖచ్చితమైన మార్కెటింగ్ వ్యవస్థ, వారానికి ఒకసారి ఆయిల్ పామ్ రైతులకు నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లలోకి నగదు బదిలీ చేయడం జరుగుతుంది. ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కూడా నంగునూరు మండలం నర్మెటలోనే 300 కోట్ల రూపాయలతో 120 టన్నుల క్రషింగ్ సామర్థ్యంతో ఫ్యాక్టరీ పెట్టడం జరుగుతూ ఉంది. మన భారతదేశంలో 120 టన్నుల క్రషింగ్ కెపాసిటీ ఉన్న ఫ్యాక్టరీ ఇది మొట్టమొదటి ఫ్యాక్టరీ నంగునూరు మండలంలో పెడతా ఉన్నాం. వచ్చే ఏప్రిల్ నెల నాటికి ఫ్యాక్టరీలో క్రషింగ్ కూడా ప్రారంభమవుతుంది. 2025 ఏప్రిల్లో మన దగ్గరనే క్రషింగ్ చేసి మన దగ్గరనే నూనె కూడా తయారు చేస్తారు. అయితే ఈ 9 నెలలు, ఇప్పుడు మనం జూన్లో ఉన్నాం, వచ్చే ఏప్రిల్ నాటికంటే ఈ 9 నెలలు మాత్రం ఫ్రూట్స్ ఇక్కడ కొని మరి ఖమ్మం జిల్లాలోని అశ్వరావుపేటకు తీసుకుపోవడం జరుగుతుంది. రైతులకు కొనడం ఇక్కడనే నర్మెట్టలోనే కొంటారు, ఎక్కడి దాకా కూడా రైతులు పోవాల్సిన అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా ఆయిల్ ఫెడ్ కంపెనీయే చెల్లిస్తుంది. అంటే ఇక్కడ క్రూడ్ పామ్ ఆయిల్ క్రషింగ్ ఉంటుంది, ప్రాసెసింగ్ ఉంటుంది, ప్యాకింగ్ ఉంటుంది, మన పామ్ క్యార్నల్ ఆయిల్ మిల్ ఉంటుంది, ఆటో పవర్ జనరేషన్, ఇందులో వచ్చినటువంటి గుజ్జు నుంచి ఇక్కడ విద్యుత్ ఇక్కడే ఉత్పత్తి చేసుకునేటువంటి ఫ్యాక్టరీ కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది.
కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఆయిల్ ఫామ్ పంటను ప్రోత్సహించాలని కోరారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. అంతర్ పంటగా వేసే కోకో ధర బాగా పెరిగిందని, ఇది కూడా రైతులకు ఎంతో లాభం తెచ్చిపెడుతుందన్నారు. సిద్దిపేట రైతులకు కోకో కొనుగోలు చేసే కేంద్రం వచ్చేలా హెడ్బరీ చాక్లెట్ కంపెనీని కోరామన్నారు. వారిని త్వరలో తీసుకువచ్చి కోకో మొక్కలు కూడా ఇప్పిస్తామని చెప్పారు. ఎంతో కష్టపడి కాళేశ్వరం ద్వారా నీళ్లు తెచ్చాం, కరెంట్ ఇచ్చాం, మంచి పంటలు పండాలి, రైతులకు లాభం జరగాలన్నది తమ కోరికని స్పష్టం చేశారు. పామాయిల్ దిగుబడి మీద కస్టమ్ డ్యూటీ గతంలో 15 నుంచి 43% ఉండేదని, ఈ డ్యూటీ తొలగించడం వల్ల విదేశాల నుండి ఇబ్బడి ముబ్బడిగా ఆయిల్ ఫామ్ దిగుమతి అవుతుంది.
కోకో అనేటువంటి ఏదైతే కాఫీ మొక్కలు ఉంటాయో దాని ధర బాగా పెరిగింది. ఈ కోకో ఫ్యాక్టరీ అంటే ఇది చాక్లెట్ల తయారీలో ఉపయోగిస్తారు. ఎడ్బరీ అనేటువంటి కంపెనీతో నేను మాట్లాడిన మొన్న. సిద్దిపేటలో ఒక ఆఫీస్ ఓపెన్ చేయింది. మాకు సిద్దిపేట రైతులకు కూడా ఈ కోకో మొక్కలు సరఫరా చేసి మరి కోకో కొనుగోలు చేసే కేంద్రం కూడా సిద్దిపేటలో పెట్టాలని చెప్పి ఆ ఎడ్బరీ చాక్లెట్ కంపెనీతో కూడా మాట్లాడడం జరిగింది. లోనే ఆ ఎడ్బరీ కంపెనీ వాళ్ళని సిద్దిపేటకు తీసుకొచ్చి ఆ కోకో మొక్కలు ఎవరైతే పామాయిల్ సాగు చేసే రైతులు ఇప్పుడు ఎవరైతే పంట చేతికి వస్తుందో వాళ్ళ అంతర్ పంటగా ఈ కోకో సాగు చేయడానికి కూడా దాని ప్రయత్నాలు కూడా ప్రారంభించినాం. దాని మొక్కలు కూడా రైతులకు ఇప్పిస్తాం. పామాయిల్ దిగుబడి మీద ఇంతకు ముందు కస్టమ్ డ్యూటీ ఉండేది. ఇతర దేశాల నుంచి పామాయిల్ మన దేశానికి వస్తే కస్టమ్ డ్యూటీ అని గతంలో 15% నుంచి 43% కస్టమ్ డ్యూటీ వేసేవారు. ఇతర దేశాల నుంచి పామాయిల్ ఇబ్బడి ముబ్బడిగా మన దేశంలోకి రూపాయి ట్యాక్స్ లేకుండా తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల కొంత పామాయిల్ ధర పడిపోయింది. ఎలా మన రైతులను మనం కాపాడుకోవాలి, మన దేశంలో మన రాష్ట్రంలో పామాయిల్ రైతులను ప్రోత్సహించాలంటే పామాయిల్ దిగుబడి మీద కస్టమ్ డ్యూటీ వేయాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
దీంతో ఇక్కడి రైతులు నష్టపోతున్నారు. మన దేశ ఆయిల్ ఫామ్ రైతులకు లాభం జరగాలంటే దిగుమతిపై డ్యూటీ వేయాలని కోరారు ఎమ్మెల్యే హరీష్ రావు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ ఆయిల్ రైతులను చిన్నచూపు చూస్తుందన్నారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మెయింటెనెన్స్ కోసం ఏడాదికి 4200 ఇచ్చేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అవి చెల్లించడం లేదని ఆరోపించారు. వెంటనే పెండింగ్ బిల్లు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు.
మన రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పామాయిల్ రైతులను కొద్దిగా చిన్న చూపు చూస్తా ఉన్నారు. గతంలో మనం ఉండంగా ఏంటంటే రైతులకు క్రాప్ మెయింటెనెన్స్ కింద 4,200 రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి ఎకరానికి ఇచ్చేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లో ఈ 4,200 రూపాయలు రావడం బంద్ అయింది. మన ప్రభుత్వం ఉన్నప్పుడు పాలసీ కింద తక్కువ వేసేద్దాం, ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి పామాయిల్ సాగు చేసే రైతులకు క్రాప్ మెయింటెనెన్స్ కింద సంవత్సరానికి 4,200 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ క్రాప్ మెయింటెనెన్స్ ఇవ్వడం లేదు. నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఈ 6 నెలల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రైతులకు వెంటనే క్రాప్ మెయింటెనెన్స్ కింద ప్రతి ఎకరానికి ఇచ్చే 4,200 రూపాయలు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.